Andhra Samachara TV న్యూస్కి స్వాగతం. పెద్దపూడి మండలం రిపోర్టర్ నొక్కు సత్యరాజు అందించిన సమాచారం మేరకు కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం కరకుదురు గ్రామంలో మూడో శనివారం కావడంతో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మ కమిటీ మాజీ చైర్మన్, గ్రామ మాజీ సర్పంచ్ సింగినీడి దత్తుడు మాట్లాడుతూ ఏకదిన్ ఏక గంట ఏకసాధ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛత హీ సేవా స్ఫూర్తితో గ్రామ నాయకులు, పంచాయతీ అధికారులతో కలిసి శ్రమదానం చేయడం జరిగిందన్నారు. అనంతరం పంచాయతీ ఆవరణలను శుభ్రం చేయడం జరిగిందని, చెత్తను తొలగించి మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ చేయడం జరిగిందని, స్వచ్ఛత హీ సేవా స్ఫూర్తితో కనీసం రోజుకు గంట పాటైనా పరిశుభ్రతపై దృష్టి పెట్టాలన్నారు. మన ఇంటితో పాటు పనిచేసే కార్యాలయాల పరిసరాలు పరిశుభ్రతగా కూడా ఎంతో ముఖ్యమన్నారు. మన పరిసరాలను నిత్యం పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా ఆహ్లాదకరమైన వాతావరణంలో పాటు మానసిక ఆరోగ్యం పొందవచ్చని తెలియజేశారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస సాధనకు ప్రతి ఒక్కరూ బాధ్యతతో కృషి చేయాలని, ఏకదిన్ ఏక్ ఘంటా ఏక సాధి నినాదంతో ప్రతి ఒక్కరూ స్వచ్ఛత వైపు అడుగులు వేయాలని, ఎక్కడ కూడా బహిరంగ మల విస్తరణ లేకుండా చేసి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛత ఆంధ్ర వైపు అడుగులు వేయాలని ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సింగినేడి దత్తుడు అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సెక్రటరీ సూర్యలక్ష్మి, పెద్దాడ డీసీ చైర్మన్ సానా శ్రీను, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వేరువేరుగా మగవాళ్ళకి మగవాళ్ళు, ఆడవాళ్ళకి మల విస్తరణ కానీ ఇవన్నీ కూడా చాలా శుభ్రంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా మనం అడుగులు వేయాలని చెప్పి మీ అందరినీ కోరతా, అదేవిధంగా మన పరిశుభ్రత అన్ని విధాలుగా కూడా జాగ్రత్తగా ఉండాలని, ఇది ఈలోగా మనం బయట బయట మల విస్తరణ చేయడం మట్టుకు మాత్రం అది ఖచ్చితంగా అరికట్టాలని చెప్పి, స్కూల్స్ లో కూడా బయట చేయకుండా బాత్రూమ్లు అవి శుభ్రంగా ఉంచి అవన్నీ బాధ్యత సెక్రటరీ గారు, టీచర్స్ తీసుకుని శుభ్రంగా చేయించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛంద కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.